Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మ ఊరు నుంచి వచ్చిందని చెప్పి ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశా కదా. సో ఈరోజు ట్యూస్డే అనమాట. ఏమైనా నాన్ వెజ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. నిన్నైతే మండే కాబట్టి ఏం నాన్ వెజ్ చేయలేదనమాట. టిఫిన్లోకి అయితే దోశ వేశాను. దోశ వేసేటప్పుడు ఇంటి దగ్గరికి చేపలమ్మ వచ్చింది. చిన్న చిన్న గంపలు, చిన్న చిన్న చేపలు అనమాట, చాలా చిన్నవి, చాలా తక్కువ. 100కి 2 మూటలు చెప్పిందనమాట. 3 ఇమ్మన్నా కూడా ఇయ్యలేదు. సరే ఇంకా ఫిష్ మార్కెట్కి వెళ్ళి తీసుకున్నాం, ఇక్కడ అంతా వేస్ట్ అని చెప్పి అయితే తీసుకోలేదు. ఇంకైతే మా అమ్మ కోడూరు నుంచి మామిడికాయ ఊరగాయ తెచ్చిందని చెప్పి చెప్పా కదా. సో ఇంకా దాన్ని వేసుకొని అయితే దోశ తినేసాము. నిన్న మండే కాబట్టి సాంబార్ చేస్తున్నాను. సో అది కూడా కొద్దిగా ఫ్రిడ్జ్లో ఉందనమాట. దాంతో అయితే మా టిఫిన్ అయిపోయింది. ఇంకా ఫిష్ మార్కెట్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. ఇంక ఇంటికి లాక్ వేసేసి ఇక్కడ నుంచి బై వాకే వెళ్ళిపోవచ్చు, దగ్గరే ఒక 2 సందులు దాటితే ఫిష్ మార్కెట్కి వచ్చేస్తుంది. అదే నీలమహల్ దగ్గర ఉండే ఫిష్ మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ షాప్లో అయితే అన్ని ఫిషెస్ చాలా మెత్తగా ఉన్నాయి. ఎప్పుడు ఐస్ తోటి తీసి పెట్టినట్టున్నారు. ఒకటి నచ్చలేదనమాట. సో ఇంకొద్దిగా ముందరికి వెళ్తే అక్కడ బాగున్నాయి అనమాట. అక్కడ లైవ్ చేపలు కూడా అమ్ముతున్నారు. నేను పైన ఉండేటివి కొంచెం ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అవైతే ఒక చేప అయితే గెండి అయితే తీసుకున్నాను. అక్కడే క్రాబ్స్ కూడా కనపడ్డాయి. నేను ఎప్పుడు మా ఊర్లో కోటలో తిన్నాను, అది కూడా ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. మళ్ళీ ఇంకెప్పుడైనా ఊరికి వెళ్తే తింటాను. అక్కడే ప్రాన్స్ కూడా ఉన్నాయి. ప్రాన్స్ అప్పుడప్పుడు తెచ్చుకొని చేసుకుంటాం, కానీ క్రాబ్స్ ఎప్పుడు నేను తెచ్చి చేయను అనమాట. ఎందుకంటే వాటిని క్లీన్ చేసి నాకు చేసేది రాదు. సో అందుకే అలాంటి ట్రయల్స్ అయితే వేయను అనమాట. ఇంకైతే చేప అయితే కొట్టుకొచ్చేసాము ఇంటికి. ఇంటికి వచ్చేసరికి ఇంటి దగ్గర ఆవు అయితే ఉన్నిందనమాట. మా అమ్మ మామిడికాయలు తెచ్చిందని చెప్పా కదా, దాంట్లో ఒక 4 మామిడికాయలు అయితే దానికి వేసాను. అది పైన తోలంతా తిని లోపల ముట్టట్టే వదిలేసింది. నాకు డబల్ పని అయిపోయింది. మళ్ళీ వాకిలంతా ఊడ్చాల్సి వచ్చిందనమాట. ఇంకైతే ఇప్పుడు సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి కొన్ని గ్రాసరీస్ తీసుకొని మళ్ళీ ఒక ఐస్ క్రీమ్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. వాడు అక్కడ ఐస్ క్రీమ్ తీసుకునేదాకా గమ్ముకుండలేదు. వాడికైతే మా బుడ్డోడికి ఒక ఐస్ క్రీమ్ అయితే తీర్చేశాను. ఇంకా నేనైతే ఒక ఫ్రూట్ బీర్ తాగినాను అనమాట. నేను ఎప్పుడు ఈ షాప్కి వెళ్ళి ఒక్కటైతే తాగుతాను, ఎందుకు నాకు ఇష్టం, సో అందుకోసమే అనమాట. ఇంకైతే ఫ్రూట్ బీర్ అయితే తాగేసాను, చాలా బాగా అనిపించింది టేస్ట్ కూడాను. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి ఆ చేపలు ఎట్టున్నాయో చూడాలి. ఫస్ట్ మేము అక్కడ చేపల మార్కెట్ నుంచి ఇంట్లో ఫిష్ పెట్టి మళ్ళీ సూపర్ మార్కెట్కి వెళ్ళామన్నమాట. అంత లోపల ఇంటికి వచ్చి కవర్ ప్యాక్ ఓపెన్ చేసే లోపల ఇంకా బ్లడ్ వస్తుంది. సో ఈసారి మంచి చేపే తీసుకుని అనిపించింది. అంటే ఈసారి మా అమ్మ సెలక్షన్ అనమాట, ఈ చేప తీసుకో ఆ చేప తీసుకొని. సో అందువల్ల మంచి చేపే తీసుకున్నాను. ఇంకొద్దిగా కళ్ళు పేసి అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కళ్ళు పేసి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం, గరం మసాలా అన్ని మసాలాలు వేసి బాగా ఊరబెట్టేసి ఇంకైతే పులుసు అయితే పెట్టేశాను. అది పెట్టే టైంలో అయితే గోరింటాకు మందారం ఆకు అయితే మిక్సీకి పట్టాను అనమాట. మా అమ్మ ఊరు నుంచి వచ్చేటప్పుడు తెచ్చిందని చెప్పా కదా, సో అది. అలాగే మా అమ్మ ఊరు నుంచి వచ్చేటప్పుడు అలోవెరా కూడా తెచ్చింది. దాన్ని అయితే ఆల్రెడీ చెట్టు అయితే నాటేసాను అనమాట. నెక్స్ట్ షార్ట్ వీడియోలో చూపిస్తాను, ఇప్పుడైతే కాదనమాట. ఇంకైతే మందారం ఆకైతే మిక్సీకి పట్టేసాను. ఇప్పుడైతే గోరింటాకు చేతికి పెట్టుకుందామని అయితే ఇప్పుడైతే మిక్సీకి పడుతున్నాను. ఇప్పుడు పడితే ఆఫ్టర్నూన్ మా బుడ్డోడు నిద్రపోయిన తర్వాత పెట్టుకుంటానమాట.
వాడు మేల్కొన్నప్పుడు పెట్టుకుంటే ఇంక నన్ను ఉంచుకొనీడు. ఇంకైతే చేపల పులుసు ఉడుకుతుంది అనమాట. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా టేస్ట్ ఎప్పుడెప్పుడు చూద్దామా ఉందన్నమాట. కానీ ఇంకా ఉడకాలి. సో అందుకోసం అది కొద్దిగా పులుసు చిక్కబట్టేదాకా అట్టే వదిలేశాను. ఇంకైతే గోరింటాకు అయితే మిక్సీకి అయితే పట్టేసాను అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసి పెడుతున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా ఆఫ్టర్నూన్ అందరం తినేసి ప్రశాంతంగా అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకైతే ఫిష్ పులుసు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అందరూ అయితే చాలా బాగా తిన్నారనమాట. మా బుడ్డోడికి కూడా చాలా బాగా అనిపించింది. కాకపోతే దాంట్లో కొద్దిగా కారం ఎక్కువైందనమాట. సో అందుకోసం వాడికి పులుసుతో పెట్టలేదు, సాంబార్తో పెట్టాను. కొద్దిగా కారం ఎక్కువైంది, సో ఎందుకులే అని చెప్పి అయితే పెట్టలేదనమాట. ఇంకైతే ఇప్పుడైతే నేను గోరింటాకు పెట్టేసుకుంటున్నాను. నాకు కోన్ కన్నా గోరింటాకు అంటే చిన్నప్పటి నుంచి ఎందుకో చాలా ఇష్టము. కోన్ ఉన్నా గోరింటాకు తా, గోరింటాకు తా అంటాను మా అమ్మని. మా అమ్మ ఊరు నుంచి వచ్చేటప్పుడు ఏది తెచ్చినా తేకపోయినా ఖచ్చితంగా గోరింటాకు అయితే తేవాలన్నమాట. కానీ తెస్తుంది. ఇంకైతే ఈవినింగ్ ఒక నిద్ర అయితే లేసేసామన్నమాట. నిద్ర పండుకొని లేచి ఇంకైతే ఫ్రెష్ అయిపోయి గోరింటాకు కూడా పండిపోయింది. చాలా బాగా పండింది అనమాట, ఎర్రగా. అంటే ఊరు నుంచి తెచ్చిన గోరింటాకు కాబట్టి చాలా బాగా పండింది. ఇంకా మా బుడ్డోడికి కూడా ఫ్రెష్ అయిపోయాడు. వాడు చూడండి, వాడు వేసిన కొత్త డ్రెస్ చూపిస్తున్నాడు అనమాట. ఇంకైతే వాడినైతే ఆడిపించుకున్నాను కాసేపు. ఈవినింగ్ కదా, బయటికి వెళ్ళాలా బయటికి వెళ్ళాలా అంటున్నాడు. ఇంకా బయట అయితే తిరుపతిలో ఫుల్ వాన పడుతుంది. సరే ఎందుకులే అని చెప్పి అయితే తీసుకెళ్ళలేదనమాట. ఇంకా దేవుడి గదిలో అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఈవినింగ్ హౌస్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా దేవుడి కాడ అయితే దండం అయితే పెట్టేసుకున్నాను అనమాట. సడన్గా వాన పడడం స్టార్ట్ అయింది. 5:30కో 6కి ఏమో వాన పడింది. చాలా పెద్ద వాన. ఎక్కువసేపు ఏం పడలేదు, 10 minutes 15 minutes పడి ఉంటుంది. ఆ సౌండ్ ఆ వాన ఎక్కువ పడింది అంతే. కాసేపు ఎక్కువసేపు పడినా బాగుండేది. ఇప్పుడు అనవసరంగా వేడి లేపేసింది అనమాట. వాన ఎక్కువ పడిన ప్రాబ్లమే, తక్కువ పడిన ప్రాబ్లమే, ఇలా ఉంటుంది. సో అయితే కాస్త తక్కువ వానే పడింది కానీ సౌండ్ ఎక్కువ పెద్దగా వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే సబ్జా లెమన్ వాటర్ అయితే కలుపుతున్నాను. సబ్జా గింజలు నిన్నే నానబెట్టాను అనమాట, చియా సీడ్స్. ఇంకా దాంట్లో అయితే లెమన్ కలిపేసి అందరం తాగేస్తాము. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే సంగటి చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ చేసిన చేపల పులుసు అయితే కొద్దిగా ఉంది, దాన్ని వేసుకొని తినేస్తాము. ఇంకా డిన్నర్ అయితే అయిపోయిందనమాట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.